రైతులను రుణ విముక్తులను చేసేందుకు రుణమాఫీ చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ మాత్రమేనని, సాగునీటి సరఫరా మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల కుంగిపోయాయని, దీంతో కాళేశ్వరం ద్వారా సాగునీరు అందించే భారం ఎస్ఆర్ఎస్పీపై పడుతున్నప్పటికీ సాగునీటికి ఇబ్బంది లేకుండా పది లక్షల ఎకరాలకు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కాళేశ్వరం లోటు కనబడకుండా చర్యలు చేపట్టారని ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్, MLC జీవన్ రెడ్డిలు అన్నారు. జిల్లా కేంద్రంలోని జీవన్ రెడ్డి నివాసంలో విలేకరుల సమావేశంలో అడ్లూరి లక్ష్మణ్, MLC జీవన్ రెడ్డిలు మాట్లాడుతూ ఖరీఫ్లో ఉమ్మడి రాష్ట్రం కన్నా ధాన్యం అధికంగా దిగుబడి వచ్చిందని, వ్యవసాయం రైతాంగానికి ప్రభుత్వం ప్రథమ ప్రాధాన్యం ఇస్తుందని అన్నారు. బీజేపీ ఏ రాష్ట్రంలో కూడా రైతులకు రుణమాఫీ చేయడం లేదని, రుణమాఫీ చేయాలనే ఆలోచన కూడా చేయడం లేదని అన్నారు. రైతులను రుణముక్తులను చేసేందుకే రుణమాఫీ చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ మాత్రమేనని అన్నారు. బీజేపీ ప్రభుత్వం కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతులకు ఎంత భూమి ఉన్నా కేవలం ఆరు వేలు మాత్రమే ఇస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఎకరానికి పన్నెండు వేలు ఇస్తుందని అన్నారు.
సాగునీటి సరఫరాకు సంబంధించి ఈ మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ బ్యారేజెస్ ఏదైతే కృంగిపోవడం జరిగిందో దాంతో ఇప్పుడు కాళేశ్వరం ద్వారా ప్రాజెక్ట్ ద్వారా ఏదైతే సాగునీటిని అందింపజేసేటువంటి యొక్క భారం ఏదైతే ఉందో సరఫరా, దాన్ని కూడా ఎస్ఆర్ఎస్పి భరించాల్సి వస్తుంది. ఇప్పుడు గతంలో ఏముండేది అంటే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఆ మట్టుకు ఏదైతుందో వాటిపై ఆధారపడ్డటువంటి ఒక ప్రాంతానికి కూడా వల్ల మల్ల మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ సాగర్ కానీ ఇవి ఉన్నాయి కదా. అర్లియర్ ఏదైతుందో అది మేడిగడ్డ, అన్నారం, సుందిల్లతోనే సరఫరా చేయడం జరుగుతుండే. ఇప్పుడు ఏం చెప్పింది, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల సింక్ కావడంతో, ఏదైతే కుంగిపోవడంతో అవి ఇనాపరేటివ్ అయిపోయినాయి. అవి ఇనాపరేటివ్ కావడంతో ఆ భారం అంతా ఎస్ఆర్ఎస్పి పడుతుంది. అయినప్పటికీ కూడా ఏమాత్రం కూడా సాగునీటికి ఇబ్బంది లేకుండా దాదాపు పది లక్షల ఎకరాలకి ఏదైతుందో ఈ సాగునీరు అందింపజేయబడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారే కానీ, దానికి సంబంధిత ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే కానీ వర్కౌట్ చేసి ఏదైతుందో కాళేశ్వరం లేని లోటు కనబడకుండా, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల లేని లోటు కనబడకుంటే ఇది మన రాష్ట్రానికి వీళ్ళ ఖరీఫ్ తీసుకుంటే వరి ధాన్యంలో ఉమ్మడి రాష్ట్రం కంటే ఎక్కువ దిగుబడి వచ్చింది. ఖరీఫ్లో వరి ధాన్యం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతైతే దిగుబడి వచ్చిందో అంతకంటే ఎక్కువ వచ్చింది. అట్లాగే రబ్బీ కూడా ఏదైతున్నదో దాదాపు పది లక్షల ఎకరాలకు సాగునీరు అందింపజేయబడే విధంగా ఏదైతుందో కార్యాచరణ రూపొందించి ఇవాళ నీటి విడుదల కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
నీటి విడుదలకు సంబంధించి కూడా ఇప్పుడు రోళ్లవాగు టేలెంట్ ప్రాంతం ఏదైతుందో వాస్తవంగా రోళ్లవాగు టేలెంట్ ప్రాంతానికి నీరు చేరుకోవటం లేదనే భావనతోని అప్పుడు ఉమ్మడి రాష్ట్రం లోపల లిఫ్ట్లు ఏర్పాటు చేశారు. ఇప్పుడు ధర్మపురి మండలం కానీ, బీర్పూర్ మండలం కానీ, కొంత రాయికల్ మండలం బోర్లపేట వద్ద కానీ చెప్పంటారు. దాదాపు ఒక పదిహేను లిఫ్ట్లు ఉన్నాయి. ఈ పదిహేను లిఫ్ట్ల మీద ఏదైతే దాదాపు ఒక పదిహేను వేల ఎకరాల సాగు మనకు. ఇది ఎప్పుడు గోదావరిలో రీజనరేటెడ్ వాటర్ ఉంటే మన గోదావరిలో నీరు కనబడుతుంది, అప్పుడు మనకు లిఫ్ట్ నడిచే అవకాశం ఉంటుంది. ఈసారి ఏమైపోయింది, అన్ఫార్చునేట్లీ ఆ రీజనరేటెడ్ వాటర్ లేకపోవడంతో గోదావరి డ్రై అయిపోయింది. గోదావరి డ్రై కావడంతో ఏదైతున్నదో ఈ లిఫ్ట్లపై ఆధారపడేటువంటి ఒక రైతు సాగు అనేది ప్రశ్నార్థకం అయిపోయింది. అంటే రైతు వాస్తవం కూడా ఏదైతుందో పంట అన్ని సౌకర్యాలు ఉండి కూడా for want of water Godavari అనేది డ్రై కావటము ఇంత అర్లీగా నేను కూడా ఎప్పుడు గమనించాను. ఎప్పుడు మార్చిలో డ్రై అవుతుంది మనకి. ఇప్పుడు జనవరి డిసెంబర్లో ఎప్పుడు డ్రైప్ కాలే. ఈ డ్రైప్ కావడంతో ఏదైతే మోటార్ నడిచే పరిస్థితి లేకుంటాయి. మొన్న ఎమ్మెల్యే గారు ఏదైతుందో ఇక్కడ మన బీర్పూర్ ప్రాంతానికి చెందిన రైతాంగమే కానీ, అక్కడ ధర్మపురి మండలానికి చెందిన రైతాంగమే కానీ ఎమ్మెల్యే గారు దృష్టికి తేవడంతో వారు నేను కలిసి ఆ గోదావరి టేలెంట్ ప్రాంతంలో ఎక్కడెక్కడైతే పంప్ సెట్లు ఉన్నాయో అదంతా పరిశీలించారు. దానికి అన్లెస్ గోదావరిలో నీళ్లు ప్రవహిస్తేనే కానీ మన వాటర్ రీజనరేట్ అయ్యి ఏదైతుందో పంపులు నడిచే పరిస్థితి లేదు. మన ఎమ్మెల్యే గారు ఏదైతుందో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి. మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యం లోపల ఏదైతుందో సమీక్షించి ఈ గోదావరిలో రీజనరేటెడ్ వాటర్ లేకపోవడంతో, గోదావరి డ్రైప్ కావడంతో ఎంత పంట నష్టపోతుంది, ఎంత పంట నష్టపోతుంది, దాన్ని ఏ విధంగా సాగు చేసుకోవడానికి కావాల్సినటువంటి ఒక నీటి విడుదల, ఈ రెండు అంశాలపై అయితే వారు సమీక్షించి ఇప్పుడు మీకు రెండు మండలాలు కలిపి పదకొండు వేల తొమ్మిది వందల నలభై ఆరు ఎకరాలు, రెండు మండలాలు కలిపి పదకొండు వేల తొమ్మిది వందల నలభై ఆరు ఎకరాలు సాగు నిలిచిపోయే పరిస్థితి ఏర్పడితే అంటే వారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని జిల్లా కలెక్టర్ గారితో ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవాళ దాన్ని సాగు చేయడానికి కావాల్సినటువంటి ఒక నీటిని సౌకర్యం కల్పించడానికి ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఒక చర్యలు చేపడుతుంది. ఈ పరిస్థితుల్లో మనం కూడా మన మన పంపు సెట్ కూడా నడవడం ప్రధానం కాబట్టి ఏదైతుందో ఇలా కలెక్టర్ గారి నివేదికకు అనుగుణంగా ఇవాళ ధర్మపురి ఎమ్మెల్యే గారు ఆ విప్ గారు ఏదైతుందో వారు ముఖ్యమంత్రి గారికి నివేదించి ముఖ్యమంత్రి గారితో పాటుగా సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో నిన్న ఏదైతే between twelve to one specially meeting was convened yesterday. నేను మంత్రి గారిని వారి దృష్టికి తేవడంతో మంత్రి గారు ఏదైతుందో వాస్తవంగా కూడా ఇప్పుడు ప్రతి టీఎంసీతోనే మనం సాగు అయ్యేది అదే పదివేల ఎకరాలు అవుతుంది. మాకు ఒక టీఎంసీ ఇస్తే ఇక్కడ పన్నెండు వేల ఎకరాలు సాగు అవుతుంది. అక్కడ ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన ధర్మపురి మండలమే కానీ, Jagityal నియోజకవర్గానికి సంబంధించిన బీర్ మండలమే కానీ, ఆ ఇచ్చేటువంటి ఒక నీరు కూడా ఏదైతుందో దాదాపుగా వంద కిలోమీటర్ల ప్రవాహం రావాలి. గోదావరి ఎస్ఆర్ఎస్పికి నీరు విడుదల చేస్తే ఇప్పుడు గోదావరి ఏదైతుందో విస్తరించబడింది, స్ప్రెడ్ అయి ఉంది. నీరు చేరుకోవడం ఒక సమస్య, మనం ఆశించిన మేరకు విడుదలైన నీరు ఇక్కడ చేరుకోవడం కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి దాన్ని నీరు ఏ విధంగా కూడా వృధా కాకుండా పూర్తి స్థాయిలో వినియోగంలో వచ్చే విధంగా ఇవాళ మధ్యాహ్నం విడుదల చేయడం జరిగింది. By tomorrow we are expecting water ఇక్కడ బోర్నపల్లి దగ్గర రీచ్ అవుతాయి. అదే గోదావరిల ద్వారా రావాలంటే ఏ మేరకు సమకూరుతుందో కొంత ప్రశ్నార్థకం ఉంటున్నాయి. ఇది ఏమైనా కానీ ఏ పరిస్థితుల్లో కూడా మరి పన్నెండు వేల ఎకరాల సాగు అనేది దీన్ని కావాల్సిన నీరు అందింపజేయడం ప్రధానంగా భావించి మరి ఎమ్మెల్యే గారు ఏదైతుందో నిన్న ముక్కోటి ఏకాదశి దేవుణ్ణి జర గట్టిగా మొక్కిండు. నిజంగానే అంటున్నాను నేను, ఏకాదశి గట్టిగా మొక్కి అంటే ఆయన ఇంకా అదే మొక్కుళ్ళు ఉంటే నేను నీ ముక్కుడుతులు సరిపోదు నాయన, కొంత కొంత కార్యాచరణ కూడా కావాలి, దేవుడి ఆశీర్వచనం ఉన్నా కానీ ఏదైతే మానవ ప్రయత్నం కూడా కావాలి. మనం ఏదో ఇక్కడ గట్టిగా పట్టుబడితే నీళ్ళు వచ్చి తట్టున్నాయి, లేక నువ్వు దేవుణ్ణి నమ్ముకొని అక్కడి ఉంటే అంటే ఇక్కడ మన తిప్పలకైతే తట్టుందని చెప్పంటే మనం వెంటనే పన్నెండు గంటల లోపల హైదరాబాద్ చేరుకొని ఈ సమీక్ష సమావేశంలో పాల్గొని ఈ ఒక టీఎంసీ నీరు, this is officially we are getting now, ఈ ఒక టీఎంసీ నీరు ఏదైతుందో అధికారికంగా విడుదల చేయబడే విధంగా, అధికారికంగా నీరు విడుదల చేయబడే విధంగా ఉత్తర్వులు ఏదైతుందో పొందడం జరిగింది. నీరు విడుదల చేయడం జరిగింది. మనకి ఎక్కడికి వచ్చి ఏదైతుందో ఇవాళ ధర్మపురి కానీ బీర్పూర్ కానీ రైతులు ఏ విధమైనటువంటి ఒక ఆందోళనకు గురి కావాల్సినటువంటి ఒక అవసరం లేదు. కొంత జాప్యం అయినప్పటికీ కూడా ఏదైతుందో మన వేసంగి పంటకు సరిపడటానికి కావాల్సిన నీరు ఇవాళ ఒక టీఎంసీ విడుదల చేస్తుందో దీంతో మనం సరిపెట్టుకోవాలి. ఇది కూడా క్లియర్. అంటే మన రీజనరేటివ్ వాటర్ వస్తుంది కాబట్టి ఏదైతుందో పంట పండే అవకాశం ఉంది.
Jagityal జిల్లా అంటే Jagityal అసెంబ్లీ నియోజకవర్గం ఉన్నటువంటి బీర్పూర్ ప్రాంత రైతాంగం కానీ, ధర్మపురి నియోజకవర్గం ఉన్నటువంటి ధర్మపురి మండల లిఫ్ట్లపై ఆధారపడ్డ రైతాంగానికి సాగునీరు కోసం గత కొద్ది రోజుల నుంచి గోదావరి అంతా ఎండిపోయి ఒక నీళ్ళ చుక్క లేకుండా తీవ్రమైన ఆందోళన పరిస్థితిలో ఉంటే రైతులంతా నా దగ్గరకు వచ్చినారు.
మీ ప్రభుత్వంలో ఉన్నారు అని ధర్మపురి రైతులు కానీ బీర్పూర్ రైతులు పెద్ద జీవన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చిన ఏదేమైనా కూడా నాకు చాలా సంతోషకరంగా అంటే ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా శాసనసభ్యుడిగా పెద్దలు జీవన్ రెడ్డి గారు వారికి ఉన్న అనుభవాన్ని బట్టి నిన్న సమీక్ష సమావేశం ఏర్పాటు చేసే ముందు వందకు తొంభై తొమ్మిది శాతం చీఫ్ ఇంజనీర్లు కానీ అధికారులు కానీ ఏదైతే బీర్పూర్ మండలానికి సంబంధించిన సాగునీరుకు సంబంధించినటువంటి రైతాంగం లిఫ్ట్లపై ఆధారపడ్డ రైతాంగానికి కానీ, ధర్మపురి మండలానికి సంబంధించిన లిఫ్ట్లపై ఆధారపడ్డ రైతాంగానికి కానీ సుమారు పన్నెండు వేల ఎకరాల భూములకు నీళ్ళు ఇవ్వడం చాలా కష్టము. ఎందుకంటే ఎస్ఆర్ఎస్పిపై బాగా ఒత్తిడి ఉంది, శివంలో నిర్ణయాలు జరిగిపోయినాయి, రాష్ట్ర క్యాబినెట్లో కూడా ఆమోదం అయిపోయింది, ముఖ్యమంత్రి గారు కూడా ఈ ఆమోదానికి ఓకే అన్నారు. ఒక వన్ టీఎంసీ ఇవ్వాలంటే కష్టం అని చెప్పి సందర్భంలో జీవన్ రెడ్డి గారు సార్ నాకు ఫోన్ చేసిన మొన్న రాత్రి, లక్ష్మణ్ ఏమైతుందో ఎట్లయితుందో తెలియదు అని ఇమీడియట్గా నువ్వు పొద్దున్న బయలుదేరా, దేవుడు తర్వాత మంచిగా గట్టిగా మొత్తం ఇమీడియట్గా రా అని చెప్పాను సార్. అంటే సార్కున్నటువంటి ఏడు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా రైతుల మీద ఉన్నటువంటి పట్టు కానీ ఏ విధంగా రైతును ఆదుకునే విషయంలో కూడా ఆ సమీక్ష సమావేశంలో నేను చూసినటువంటి విషయంలో కూడా అక్కడ ఉన్నటువంటి చీఫ్ ఇంజనీర్లను అంటే టెక్నికల్గా వెల్ క్వాలిఫైడ్ అయినటువంటి ఇంజనీర్లను కూడా కన్వీన్ చేసి ఈ విధంగా మనం నీళ్ళు ఇవ్వగలుగుతాం, ఈ విధంగా పన్నెండు వేల ఎకరాలకు సంబంధించినటువంటి ఆయకట్టు సంబంధించిన రైతాంగాన్ని ఆదుకోగలుగుతాం అనే విషయాన్ని అక్కడ మంత్రి గారిని మెప్పించి అధికారులకు విషయమైనటువంటి సూచన చేసి మరి ఇక్కడ ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు నీళ్లు వదిలేటువంటి కార్యక్రమాన్ని అమలయ్యే విషయంలో కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టినందుకు నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా మనస్ఫూర్తిగా వారికి నేను నేను ఒక ఎందుకంటే రైతుల పక్షాన ప్రతినిధిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా కూడా మా పెద్ద జీవన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ ఆ సార్ గిట అది గిట ఆ విషయం ఆ అధికారులను కూడా కన్వీన్ చేయబోయినట్టయితే ఈరోజు పన్నెండు వేల ఎకరాలకు సంబంధించిన రైతులు కూడా రోడ్డు మీదకి వచ్చాడు, రైతు మొత్తం పంట పొలాలు ఎండిపోయాయి. అవి చాలా సంతోషం. ఎందుకంటే మనకున్నటువంటి సార్కున్నటువంటి ఎక్స్పీరియన్స్ ఏ విధంగా రైతును ఆదుకోవాలి, ఏ విధంగా మన నీళ్ళు వస్తాయి, ఏ ఏ విధంగా ఆ రైతులు ఆ పంట పొలం ఎండిపోకుండా విషయంలో కూడా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉన్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్ గారిని మెప్పించి ఈ విధంగా టెక్నికల్గా ఈ విధంగా ఉన్నదని చెప్పి ఆ ఇంజనీర్లను కూడా మెప్పించి ఈ విధంగా రైతును ఆదుకున్న విషయంలో మరొకసారి మనస్ఫూర్తిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా, ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్గా మనస్ఫూర్తిగా వారికి నేను నమస్కారాలు అభినందన తెలియజేసుకుంటూ మా రైతులందరూ కూడా మనవి చేసుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభు పది సంవత్సరాల రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి ఎవరైతే ప్రజాప్రతినిధులు ఈ సాగునీరు విషయంలో కూడా ఇంత డెప్త్గా ఎవరు కూడా పట్టించుకోలేరు. ఇంత ఎందుకంటే ఉదాహరణ ఒకటే, మీ మీడియా మిత్రులకు ఎక్కువ చెప్పకుండా ఒకటే విషయం చెప్తాను. అరవై కోట్లతోని రోడ్ల వాగు మొదలైతే నూట నలభై కోట్లు తీసుకుపోయింది. ఆ పుణ్యం వాళ్ళదే.
ఫారెస్ట్కు సంబంధించినటువంటి ఏదైతే క్లియరెన్స్ కూడా తెచ్చుకునే పరిస్థితులు వాళ్ళే విప్పుగా, వాళ్ళే మంత్రులు, వాళ్ళే రాజ్యమీలు, వాళ్ళే సర్కారు ఉన్నారు. మొత్తం టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అక్కడ ఉన్నారు ఈ జిల్లా. రోళ్ళవాగుకు సంబంధించిన సమస్య గిట్ట పరిష్కారం చేసినట్టయితే ఇవాళ ఇలా బీర్పూర్ మండల రైతాంగం సాగునీరు ఉన్న ఇబ్బంది ఉండపో, ఇలా ధర్మపురి రైతాంగం కూడా ఇంత ఇంత ఆందోళన పరిస్థితులు రాకపోయింది. ఏదేమైనా ఉన్నటువంటి అదే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అప్పుడు ఉన్నటువంటి హరీష్ రావు అంటే మీ ఉదాహరణ మా మీడియా మిత్రులు చెప్తుంది రాయండి దయచేసి. మా మేడారం రిజర్వాయర్ దగ్గర ఆడ వండుకున్న నీళ్ళు పట్టుకుపోయినారు. ఆడ మేడారం రిజర్వాయర్ కాడ మేము ఎక్కడ పొక్క కొడతామని మేడారం ధర్మారం మండలం వల్ల అని చెప్పి అక్కడ బండు కొట్టు బండి చేయించుకొని అక్కడ నుంచి నీళ్ళు తీసుకుపోయి మల్లన్న సాగర్ కొండపోచామని రంగనాథ సాగర్ నింపుకున్నారు. ఏది ఇదే హరీష్ రావు, ఇదే హరి మనది కేసీఆర్, ఇదే కేటీఆర్. మరి అప్పుడు పనిచేసిన మాజీ మంత్రి ఏడవైండా? అప్పుడు టీఆర్ఎస్ పార్టీ పనిచేసిన ఎమ్మెల్యేలు దగ్గర ఏడవైండు? మన ప్రాంతానికి సంబంధించిన రూలవా కానీ మన ప్రాంతానికి సాగునీరు విషయంలో కానీ ఎందుకు వారు వారు ముఖ్య అప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఏమి మాట్లాడి శాశ్వత పరిష్కారం ఎందుకు వెతకండి? ఒక్కటే ఇంట్లో ఇప్పుడు మాకు రంగదానపల్లికి సంబంధించిన విషయం నిన్న కాక నిన్న పోయినా రంగదానపల్లికి సంబంధించి ఇరవై ఏడు గ్రామాలకు ప్రతిసారి జీవన్ రెడ్డి గారిని నీళ్ళు ఇప్పిస్తారు. ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా సారే నీళ్ళు ఇప్పిస్తాడు చీఫ్ చీఫ్ ఇంజనీర్తో మాట్లాడి. ఆ రైతులను తీసుకుని పోతే అక్కడ రైతులంతా ఏమైనా సుమారు రెండు వందల మంది రైతులు వచ్చారు. ఆ రంగదానపల్లి సాగర్ సంబంధించిన చెరువు ఏదైతుందో ఆ చెరువును రిజర్వాయర్ చేస్తే సుమారు ముప్పై గ్రామాలు నలభై గ్రామాలు బతికేది. రిజర్వాయర్ చేయకుండా అడిషనల్ టీఎంసీ అని చెప్పేసి ఢీకొండ దగ్గర రిజర్వాయర్ ఏర్పేసి చేసాడు. వందలాది ఎకరాల యొక్క రైతుల భూములు తీసుకున్నారు, కోట్లాది రూపాయల యొక్క బడ్జెట్ పెట్టి అక్కడ పక్కనే పెద్ద చెరువు ఉండి అన్ని విధాల అనుకూలమైన వాతావరణం ఉన్నా కూడా అది చేయకుండా ఢీకొండల వందలాది ఎకరాల ఇరవై లక్షలకి ఎకరం భూమిని తొమ్మిది లక్షల చొప్పున రైతుల భూమిని గుంజుకున్నారు. ఒక మన బైపాస్ నుంచి ఒక కాలువ ఏడు కోట్లతో కాలువ తయారు చేస్తారంటే ప్రతిపాదన అంతా ఇంజనీర్లంతా తయారు చేసి మన కలెక్టర్ గారి రివ్యూ మీటింగ్లో చెప్తున్నారు ఇరిగేషన్ వారు. నా నియోజకవర్గానికి సంబంధించిన ఎక్కడెక్కడ నీళ్ళకి సంబంధించిన ఇబ్బంది ధర్మపురి జిల్లా నియోజకవర్గాలు కానీ Jagityal జిల్లాలో అంటే వారు చెప్పారు, సార్ మేము ప్రతిపాదన తయారు చేసిన ఏడు కోట్ల రూపాయలకు బైపాస్కి చేస్తే నీళ్ళు వచ్చేది, అది వద్దని చెప్పి మూడు వందల కోట్ల రూపాయల ప్రతిపాదన తయారు చేయమన్నారు. ఆ మూడు వందల కోట్ల రూపాయలు ఎందుకు పోతాడు, కమిషన్లు వస్తారు. ఇదే దృష్టి గతంలో పది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పనిచేసినటువంటి ఏదైతే మంత్రులు కానీ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారి దృష్టి ఏంటంటే ఎన్నో ఆ కాంట్రాక్ట్లు వస్తాయి, కాంట్రాక్ట్లలో ఏ విధంగా బడ్జెట్ పెరుగుతుంది, ఏ విధంగా కమిషన్లు వస్తాయి ఆలోచన తప్ప ఎక్కడ కూడా రైతులను ఆదుకోవాలని ఆలోచన లేదు. ఏదేమైనా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పాటు మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా Jagityal జిల్లా పక్షాన నేను మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన పన్నెండు వేల ఎకరాల రైతుల భూములను ఆదుకున్నందుకు అన్ని విధాలు కూడా ఇచ్చిన మాట అమలై జీవో ఇచ్చిన సాయంత్రం ఎనిమిది గంటలకు జీవో ఇచ్చినారు. పెద్ద హానరబుల్ MLC జీవన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ గారు వచ్చి ఈ విధంగా మీటింగ్లో పాల్గొన్నారు. ఈ మీటింగ్లో వారి యొక్క సూచన ఈ విధంగా చెప్పడం జరిగింది. మినిట్స్ రికార్డ్ చేసి ఆన్ రికార్డ్ పేపర్ పంపి గవర్నమెంట్ నుంచి సాయంత్రం ఆర్డర్ తీసుకొని ఇప్పుడు రెండు గంటల నీళ్లు విడుదల చేసింది. ఇది రైతుల మీద మాకున్నటువంటి శ్రద్ధ.
మన వడ్ల కొనుగోలు కూడా చూసి ఎక్కడైనా కటింగ్ అయిందా? నాలుగు కిలోలు ఐదు కిలోలు గతంలో చేసిన ఇక్కడ కటింగ్ చేసిన మీరు సాక్ష్యం దాన్ని. రైతుల పక్షాన్ని ఈ విధంగా మేము ఎప్పుడు కూడా పెద్ద జీవన్ రెడ్డి గారి జిల్లాకు సంబంధించిన పెద్ద వారి నేతృత్వంలో కూడా ఈ రైతాంగం అంతా కూడా ఎక్కడ కూడా ఆందోళన పడదు. ఏ సమస్య వచ్చినా మేము పరిష్కారం చేయడానికి ప్రభుత్వం తరఫున అందుబాటులో ఉంటామనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఏదైతే బీర్పూర్ మండలానికి సంబంధించిన రైతులు కానీ ధర్మపురి మండలానికి సంబంధించిన రైతాంగం అంతా కూడా ఈ రాత్రి వరకు కానీ రేపు సాయంత్రం వరకు కానీ నీళ్ళు అందు ఈ నీళ్లు వాళ్ళకు సంబంధించినటువంటి నది లోపల వస్తాయనే విషయాన్ని, గోదావరి నదిలోకి వస్తాయనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారికి, అదేవిధంగా నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కాబట్టి పెద్దలు శాసన మండలి సభ్యులు గౌరవ మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.